అభీప్సితార్థ సిద్ధ్యర్థం పూజితో సురాసురై సర్వ విఘ్నహర. సర్వేభ్యో దేవేభ్యో నమో, సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. శుభాభ్యర్థం శుభే శుభర్మో దేవ పరిపూర్ణం తదస్తుతే అనయ రాజ్యం రాజ్యం పారమేశ్వరం రాజ్యం మహారాజ్యం మహాధిపత్యం మంత్రవర్య ఈశ సార్వభౌమ సార్వాయుష ఆంధ్రాధ పరార్థాత్మ సముద్రవర్యాయ ఏకరాణికే తత్పురే శ్లోకో యుద్ధోమృత భవేత్.
నందు కౌన్సిలర్ ఇగో ఒక్కళ్ళు వచ్చారు శివన్న ఇట్లా తీసుకో.
ఫోటోషూట్ ఒక్క నిమిషం.
మీరు దిగిన వాళ్ళు దిగినట్టు వెళ్ళరు. శరత్ సత్యానంద.
తెలంగాణ జై తెలంగాణ. కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం.
మా అందరి అభిమాని నాయకురాలు కవితక్క గారికి జన్మదిన శుభాకాంక్షలు.
కిందకి కిందకి.
అందరికీ స్వచ్ఛందంగా వచ్చేసి ఎవరు
చూడడానికి.
ఆరోగ్యం బాగుంది ఇద్దరిది? బాగా చూసుకున్నారా? బాబా బాబా మంచిగా ఉన్నాయి హాస్పిటల్ సవలతులు అన్నీ, నీళ్ళు, బాత్రూమ్లు అన్నీ మంచిగా పెట్టిరా? ఎంత ఖర్చు తగ్గింది ఇప్పుడు మనకు? ఎవరు కట్టిర్రు హాస్పిటల్ ఇది?
కేసీఆర్ సార్ ఏబట్టి బిడ్డే కదా, ఈ బిడ్డకి 56,000 ఖర్చు తగ్గింది. ఇద్దరు ఆరోగ్యం బాగుంది. ఇవాళ జగిత్యాల నియోజకవర్గాన్ని, జిల్లాను మరి ఇలా తెలంగాణలో రాష్ట్రం మొత్తంలో కూడా గొప్పగా నిలిచింది అని అంటే అది కవితక్క గారి కృషి ఫలితమే అని చెప్పేసి చెప్పక తప్పదు. స్టిల్ now వారు 2 టర్మ్స్ ఎంపీగా లేకపోయినా కూడా ఇప్పటికి కూడా కొబ్బరికాయలు కొడుతున్నారు అని అంటే అది కవితక్క గారు ఇచ్చినటువంటి ఫలాలే అని చెప్పేసి చెప్పక తప్పదు. మరి ఈనాడు ఒక చాకలి ఐలమ్మ ధీరత్వం, రుద్రమ దేవి యొక్క ధైర్య సాహసాలు పుణికిపుచ్చుకొని ఎన్ని బాధలు పెట్టినా కూడా ప్రతిపక్షాలు ఎంత అణచివేయాలని చూసినా కూడా మొక్కవోని ధైర్యంతో అన్నీ కూడా ఎదుర్కొని ఇలా ప్రజల మధ్యలో నిలిచి ప్రజలకు రక్షణై అన్నీ తానై ఇవాళ మళ్ళీ కూడా ప్రజల సమస్యలపై పోరాటం చేస్తున్నటువంటి ఉద్యమ నాయకురాలు విదేశాల్లో ఉండి కూడా ఆనాడు ఉద్యమం వారి తండ్రి గారు తలపెట్టగానే ఇక్కడికి వచ్చి మరి ప్రజల పక్షాన ఉద్యమాన్ని ఎత్తుకొని బతుకమ్మను ఎత్తుకొని ఇవాళ ఊరూరా కూడా బతుకమ్మ పండుగ మరి పండు ముసలవాళ్ళ నుంచి చిన్న పిల్లల వరకు కూడా బతుకమ్మ ఆడుతున్నారు. మరి యొక్క ఈ కీర్తిని పెంచిరు బతుకమ్మ కీర్తిని అని అంటే అది కవితక్క గారి ఘనత. మన బతుకమ్మ మన ఆడబిడ్డ అని చెప్పేసి మరి 4 కోట్ల ప్రజలందరూ కూడా చాలా గొప్పగా పిలుచుకునేటువంటి ఆడబిడ్డ కవితమ్మ. ప్రతి ఇంటికి ఒక ఆడబిడ్డ, ఇద్దరు ఆడబిడ్డలు ఉంటారు, కానీ 4 కోట్ల మరి అన్నదమ్ములందరికీ కూడా ఇంటికి ఆడబిడ్డ అని పిలుచుకునేటువంటి గొప్ప నాయకురాలు మన బతుకమ్మ గారు. అదేవిధంగా ఈనాడు బీసీల ఒక సమస్యలు కావచ్చు, ఎస్సీల సమస్యలు కావచ్చు, మరి పోరాట పటిమ కలిగిన నాయకురాలు కాబట్టి మరి బహుజనుల బంధువు, మరి ఆత్మ బంధువు ఇలా కవితక్క గారు అని చెప్పది. సావిత్రిబాయి పులే గారి యొక్క ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని మరి ప్రజల్లో చైతన్యపరిచి ఇవాళ మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి ఇలా బహుజనుల యొక్క రావాల్సిన హక్కులకై, మహిళల హక్కులకై మరో సావిత్రిబాయి పులేలాగా మరి పోరాటం చేస్తున్నటువంటి మా మహిళా నాయకురాలు మా అందరికి కూడా స్ఫూర్తిదాయకం. మా జగిత్యాల జిల్లా పక్షాన, మా జగిత్యాల నియోజకవర్గ మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరి పక్షాన ఇలా బీడీలు పెన్షన్లు వస్తున్నాయని అంటే కవితక్క గారి యొక్క కృషి అని చెప్పి చెప్పక తప్పదు. ఇవాళ 4520 బెడ్రూములలో మరి నిరుపేదలు ఏదైతే వాళ్ళు తలదాచుకొని అక్కడ గూడు నిర్మించుకొని ఇవాళ ఇచ్చింది కవితక్క అని చెప్పేసి ప్రతి హృదయంలో, ఎవరి హృదయంలోనైనా ఇలా కవితక్క గారు ఉన్నారు అని అంటే వారు చేసినటువంటి మరి పోరాటం, వారు చేసినటువంటి కృషి, మరి అటువంటి గొప్ప నాయకురాలు రాణి రుద్రమాదేవి లాంటి తెగువ ఉన్నటువంటి మా తెలంగాణ రాణి రుద్రమ ఉక్కు మనిషి, ఉక్కు మహిళా నాయకురాలైనటువంటి కల్వకుంట్ల కవితక్క గారికి మా జగిత్యాల ప్రజల పక్షాన, మా కుటుంబ సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరి పక్షాన కూడా పేరు పేరున వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి భగవంతుడు మరి ఆయురారోగ్యాలు నిండు నూరేలు ప్రసాదించి, అదేవిధంగా వారు మరిన్ని ఉన్నత పదవులు స్వీకరించి మా జగిత్యాల నియోజకవర్గ జిల్లా ప్రజలకు, తెలంగాణ ప్రజలకు రక్షణగా కేసీఆర్ నాయకత్వంలో నిలవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ.
జై తెలంగాణ.